ఝాన్సీ అభిని తీసుకుని వెళ్ళి చంపేస్తుంది. ఇక బాబీ అయితే అక్కడే అలా కారులో కూర్చుంటాడు. బాబీ కారులో కూర్చొని ఉండడం తెలిసి ఝాన్సీ కార్ కీస్ తీసుకుని వచ్చి లాక్ ఓపెన్ చేసి తను రివాల్వర్ గురి పెడుతూ దిగరా బయటికి రా అని చెప్పి తనైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే బయటికి దిగుతూ ఉంటాడు. అలా దిగుతూ ఉండగా అక్కడ ఉన్న ఝాన్సీ అయితే బాబీ వైపే రివాల్వర్ని గురిపెడుతుంది. అది చూసి వనమాలి బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీ అయితే భయపడుతూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, దిగరా దిగు, నిన్ను కూడా చంపేస్తాను, మీ నాన్నని ఇప్పుడే చంపేశాను అని చెప్పి అంటుంది. అది వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా నాన్న చనిపోయాడా అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా ఇప్పుడే ఈ తుపాకీతోనే పేల్చేసి చంపేశానురా, ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తానురా అని చెప్పి తనైతే అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న వనమాలి అయితే అమ్మ ఎందుకమ్మా అలాంటి పని చేయకండి అమ్మా, వదిలేయండి అమ్మా, తను చిన్నపిల్లాడు కదా అని చెప్పి వనమాలి ఝాన్సీతో అంటూ ఉంటుంది. అది వినగానే ఝాన్సీ అయితే లేదు వనమాలి, నేను వీడిని కూడా వదిలిపెట్టను, వీడి కారణంగానే మా ఇద్దరం ఎలా తయారయ్యాము, ఇంత దూరంగా ఉన్నాం, వీడే మాకు పదే పదే అడ్డొచ్చాడు, అందుకే వీడిని నేను చంపేస్తాను వనమాలి అని చెప్పి ఆ బాబీ వైపు రివాల్వర్ని గురిపెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న వనమాలి అయితే వద్దమ్మా వద్దు ప్లీజ్ అమ్మా, ఎందుకు చెప్తున్నానో వినండి అమ్మా, వద్దమ్మా, తను చిన్నపిల్లాడమ్మా, తనని ఏమీ చెయ్యొద్దమ్మా అంటూ వనమాలి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న ఝాన్సీ లేదు వనమాలి వదిలి నన్ను, నేను వీడిని కూడా చంపేసి నా పగని కోపాన్ని అన్నింటినీ కూడా చల్లార్చుకుంటాను అంటూ ఉంటుంది. అది వినగానే వనమాలి అయితే లేదమ్మా వదలండి అంటూ రివాల్వర్ని పైకి గురిపెడుతుంది. గురిపెట్టగానే అక్కడ ఉన్న ఝాన్సీ ఒక్కసారిగా క్లిక్ ఇస్తుంది. అలా ఇవ్వటంతో అక్కడ ఉన్న బుల్లెట్ అయితే ఆకాశంలోనికి వెళ్ళిపోతుంది. అది విని బాబీ ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటాడు. అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక తన కడుపులో ఏమాత్రం బుల్లెట్ దిగలేదు కదా అని చెప్పి చూసుకుంటాడు. ఇక ఆ బుల్లెట్ ఆకాశంలోనికి వెళ్ళిపోవటంతో అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా తనైతే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి వనమాలి నువ్వు చేసిన పని అంటూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక బాబీ దాంతో అక్కడి నుండి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ఝాన్సీ అయితే వదులు వనమాలి, నన్ను వదులు, వాడు పారిపోతున్నాడు, ఇప్పుడే వాడిని చంపేస్తాను, వదులు వనమాలి అని చెప్పి అంటుంది. అయినా సరే వనమాలి ఆగండి అమ్మా ఆగండి, మీరు పాపాన్ని పెంచుకోకండి అమ్మా, దయచేసి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, వాడు చిన్నపిల్లాడు, వాడిని ఏం చెయ్యొద్దమ్మా, వదలండి అమ్మా, మీరు ఆ రివాల్వర్ని వదలండి అంటూ ఆ తుపాకీని తీసుకొని విసిరేస్తుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అక్కడి నుండి పారిపోతాడు. తప్పించుకొని పారిపోవటంతో అది చూసి ఝాన్సీ అయితే ఏంటి వనమాలి నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, నేను వాడిని చంపేసి ఉండేవాడిని అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.